జయీభవ మహారాజన్. నన్ను సహస్ర ఘంట కవి నరసరాజంటారు. పట్టిన ఘంటం ఆపకుండా వ్రాస్తాను. పరుల కవితలో తప్పులు పడతాను. నా విద్యను పరీక్షించి జయపత్రిక కటాక్షించండి.
అయ్యా, తమరు ముందు ఘంటం పడతారా లేక తప్పులు పడతారా?
ముందు ఘంటం పడతాను, పెద్దలు ప్రారంభించండి.
సెలవా మహాప్రభు. రాయండి. మరుద్భృత తటస్థ శత్రుమండలీ గళాంతరక్షరన్నవాస్పృగాపగాభిసారికా ధృతాంబుధి మరుత్పతి స్వరుచ్ఛతి క్రమత్రుటత్కుభృద్వర స్ఫురధ్వని ప్రవృద్ధ యుద్ధ పుంఖితానకార్భటీ.
వ్రాశాను.
అయ్యా, తమకు అంతటితోనే జయపత్రిక అందదు.
మరో శారదామూర్తి అందుకోవచ్చు.
బాబా, మరొక్కసారి చెప్పమన్నారా?
పూవట బాబా తలపై పూవట జాబిల్లి వల్వబూదట చేదే బూవట చూడగనులు కౌవట అరయంగనట్టి అరుణకు జేజే.
ఆగదన్నారుగా, ఘంటం ఆగిందే. చెప్పిన పద్యమే వ్రాయలేని వాడవు, పెద్దల కవిత్వంలో తప్పులు పడతావే.
తెలియనివన్నీ తప్పులని దిట్టతనాన సభాంతరంబునన్ పలుకగరాదురోరి పలుమారు పిశాచపు పాడెగట్ట నీ పలికిన నోట దుమ్ముబడ భావ్యమెరుంగవు పెద్దలైన వారల నిరసింతువా ప్రగడరాణ్ణరస విరసా తుసా భుసా.
శాంతించండి రామకృష్ణ. జయాపజయాలు దైవాధీనాలు. వారు మనకు అతిథులు. మర్యాద చేసి పంపటం మన ధర్మం. వారు నిశ్చింతగా జీవించడానికి వలసిన ధనమిచ్చి పంపించండి.
ఆహా, కలికాలంలో ధర్మదేవత నాలుగు పాదాలతో నటించే దివ్యస్థలం.